నేను కొత్తగా అన్నీ మర్చిపోతున్నాను, నాకు జ్ఞాపక శక్తి మెల్లిగా తగ్గుతోందనిపిస్తోంది, ఇలా మీరు అనుకుంటున్నారా? మనకి ఎప్పుడైతే జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతున్నట్టు అనిపిస్తుందో మనం వెంటనే అలర్ట్ కాకపోతే మెల్లిగా అది పూర్తిగా మన మెమరీ లాస్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే మనకి డిమెన్షియా లాంటి వ్యాధి దగ్గరికి మనం వెళ్తున్నట్టు అని అర్థం. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మనము నెంబర్ 1 మనము బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. ఏ బ్రీతింగ్ ఎక్సర్సైజ్? ఊరికే కూర్చుని శ్వాసను గమనించాలా? అది ఒకటి. రెండో పద్ధతి, మనము రైట్ బ్రెయిన్లో కొంతసేపు బ్రీత్ ఇన్, మెల్లిగా బ్రీత్ని ఆపి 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 బ్రీత్ అవుట్ చేయాలి రైట్ బ్రెయిన్లో. మరి అది ఎలా చేస్తాము? ముక్కులోంచి కదా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసేది. అంటే రైట్ బ్రెయిన్లో ఎప్పుడైతే మీరు మెల్లిగా ఊహ అంటే మన ఊహ రైట్ బ్రెయిన్లోకి వెళ్ళి అక్కడ ఆలోచన అక్కడ ఉండాలన్నమాట. ఎప్పుడైతే మనం రైట్ బ్రెయిన్ని ఫీల్ అవుతూ బ్రీత్ ఇన్ చేస్తామో అక్కడ బ్రీత్ ఇన్ చేసినట్టు. అలాగే బ్రీత్ని ఆపాలి, ఇలా బ్రీత్ ఇన్ చేసి ఆపాలి. ఎంతసేపు ఆపగలిగితే ఆపి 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 బ్రీత్ అవుట్ చేయాలి. అయితే ఇలా బ్రీత్ని ఆపినప్పుడు మటుకు అందులో ఎన్నో లైట్ బల్బ్స్ ఆన్ అయినట్టు ఫీల్ అవ్వాలి. ఒక వేల కొద్ది light bulbs layer by layer layer by layer అట్లా లక్షల బల్బ్స్ ఆన్ అయినట్టు ఫీల్ అవుతూ ఉండాలి. అది ఒక 15 టైమ్స్ అయినా చేయాలి రైట్ సైడ్. అట్లాగే మళ్ళీ లెఫ్ట్ బ్రెయిన్కి బ్రీత్ ఇన్ చేసి బ్రీత్ ఆపి అక్కడ లైట్ బల్బ్స్ ఎన్నో ఆన్ అవుతున్నట్టు ఫీల్ అవ్వాలి. ఇలా లక్షల కొద్దీ. ఈ రెండు 15 15 టైమ్స్ చేశాక మీరు బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ అంటే పొట్ట ముందుకి వెనక్కి వెళ్తుంది. మీరేం బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయొద్దు, అది సహజ శ్వాస, ఆ శ్వాసని గమనించాలి. అది ఒక పాయింట్. మూడో పాయింట్, మీరు వెనక్కి నడవాలి. వెనక్కి నడిచినప్పుడు ఆటోమేటిక్గా మన లెఫ్ట్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుందన్నమాట. అంటే పాదాలు సేఫ్గా చూసుకుని ఏ వస్తువులు లేకుండా చూసుకుని వెనక్కి నడవండి. అట్లాగే మీ టిప్పీ టోస్ అంటే కింద వేళ్ళు మట్టుకే భూమిపైన ఆని దానిపైన ముందుకి వెనక్కి నడవాలి. ఇలా చేయడం వల్ల మనకి జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరిగే ఛాన్సెస్ ఉంది. అలాగే మనము కొంచెం తలపైకెత్తి, ఇది నాలుగో పాయింట్, గట్టిగా breathe in breathe out fast ఫాస్ట్గా చెయ్యాలి. అది కూడా రైట్ లెఫ్ట్ బ్రెయిన్ రెండిట్లలో. ఇట్లా కొంచెం తలపైకెత్తి అది చేసినప్పుడు ముక్కును ఫీల్ అవ్వకుండా బ్రెయిన్ ఫీల్ అవుతే అద్భుతమైన శక్తి మీకు జ్ఞాపక శక్తి వస్తుంది.